ఇదంతా కూడా Dheera two seven two seven అండి, జిందాల్ వాళ్ళది. సో కొత్తగా వచ్చిందని చెప్పి మనకు ఒక పన్నెండు కిలోల వరకు వస్తే అవన్నీ కూడా మనం ఈ సంవత్సరం రైతులకు కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇదంతా కూడా Dheera two seven two seven. So కాయ కలర్ కానీ షైనింగ్ కానీ చాలా నలుపు ఉంది. చూడండి మంచి సైజు ఉంది. సో కాపు సెట్టింగ్ కూడా బాగుందండి. చూడండి ఇంత మొక్కకి ఎన్ని కాయలు కాసినాయి ఒకసారి. సో షైనింగ్ బాగుందండి. ఇది Dheera two seven two seven అండి ఇది. సో చూడండి తోట ఏ రకంగా ఉంది అనేది. సో కాపు సెట్టింగ్ కూడా చూడండి, కాపు సెట్టింగ్ కూడా బాగా పడుతుంది. కాయ కూడా చూడండి ఎంత బాగుందో, దాదాపు చూడండి ఎంత బాగుందో కాయ. సో తేజ ఈ రకంగా ఉండాలన్నమాట క్వాలిటీ కానీ ఇది కానీ. సో ఇదంతా కూడా అదేనండి మొత్తం కూడా. సో ముడత కూడా పెద్దగా ఎక్కడా కూడా ఏమీ కనిపించట్లేదు. చూడండి ఒకసారి, కొంచెం ఎండబడింది. కాపు సెట్టింగ్ చూడండి ఎట్లా ఉందో. ఇదంతా కూడా Dheera two seven two seven అండి. సో ఏ రకంగా కాసింది అనేది చూడండి ఒక పక్కనే ఇది. సో ప్రతి ఒక్క స్ప్రే కూడా మీకు చెప్పడం జరుగుతుందండి. నేను ఏం స్ప్రే చేస్తున్నా కానీ నేను హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ వీడియో తీసుకొని వెళ్ళిపోతున్నాను. సో నేను ఎంత కష్టపడుతున్నాను అనేది మీకు అర్థమవుతూనే ఉంది. సో ఆ కష్టానికి తగ్గట్టు తోట ఉంది. సో ఎవరైతే మనల్ని ఫాలో అవుతున్నారో వాళ్ళ తోటలు కూడా ఇలానే ఉన్నాయండి. సో చూడండి ధీరా టూ సెవెన్ అయితే ఎట్లా కాసిందో కాయ. సో కాయ చూడండి ఎంత లెంత్ ఉందో, బాగుంది కలర్. నలుపు అనేది నలుపు ఉంటే కనుక మంచి క్వాలిటీ వస్తుంది. చూడండి ఎట్లా కాసిందో, చిక్క అమ్మట వాసన వస్తుంది తోటలో అయితే. ఆల్రెడీ అప్పుడే కాయలు ఊగుతూనే ఉన్నాయి చూడండి. ఊపుతుంటే కొమ్మకుళ్ళు ఎక్కడైనా తగులుతుందని చెప్పి చెప్పాను కదా, నిన్న నాటివో నూట అరవై గ్రాముల లెక్క వేయించానండి. సో కాయలు చూడండి ఎట్లా ఉన్నాయో, జంట కాపు చిక్కడ కాపు పడుతుంది చూడండి. అప్పుడే సాగి ఒక దాంట్లో నుంచి ఒక దాంట్లోకి వెళ్తుందండి. ఇప్పుడు Genius pro Nakshtra plus కొడుతున్నానండి. సో దానికి కారణం ఏంటంటే ఈ ఫ్లవరింగ్ మొత్తం కూడా సెట్ అవుతుంది. దాంతోపాటు చెట్టు కూడా హెల్తీగా ఉంటుంది. ముడత ఎక్కడన్నా కానీ మీకు కంప్లీట్గా కంట్రోల్ అవుతుంది. కాపు సెట్టింగ్కి చాలా బాగా పనిచేస్తుందండి. దాంతోపాటు ముడతకు కూడా, సో విపరీతమైన ముడత ఉన్నా కానీ బాగా విప్పారడానికి చాలా బాగా ప్రయత్నిస్తుంటుంది. సో చూడండి కాయలు అప్పుడే. సో కాయలు చూడండి ఎట్లా పడినాయి అప్పుడే.
ఇదంతా కూడా అదేనండి ఈజీగా. సో చూడండి మళ్ళీ కూడా మళ్ళీ చూడండి ఎట్లా కాసిందో ఈ చిన్న మొక్క ఇది. సో ఈ స్టేజ్లో ఉన్న మొక్క ఈ రకంగా కాయాలని చెప్తా ఉంటాను ఈ స్టేజ్లో. సో ఆ రకంగానే కాసింది. సో మనం చెప్పిన మందులు ప్రతిదీ కూడా చూపించుకుంటూ వచ్చాను. సో ఇప్పటి వరకు కూడా తొమ్మిది స్ప్రేలు కంప్లీట్ అయినాయి. సో పదో స్ప్రేకి మనం వచ్చామన్నమాట. సో ఈ పదో స్ప్రేలో మనకి కాపు సెట్టింగ్ చూడొచ్చు. సో కింద నుంచి అసలు ఎట్లా కాసింది మొక్క అనేది. చాలామంది చూపిస్తున్నారు కదా తోటలో కింద కాయలు ఉండవు అనమాట, పైన పైన కాస్తా ఉంటాయి. సో మన తోట చూస్తే ఈ రకంగా ఉంది. సో తోట అంతా తిరుగుతూనే ఉన్నా, చూపిస్తూనే ఉన్నాను మీకు. సో కాయ కూడా చూడండి ఎంత క్వాలిటీ వచ్చిందో, ఎంత ఎంత బాగుందో చూడండి. నా చెయ్యే ఎంత ఉంటుంది. సో నా చేతిలో ఎంత ఎంత ఉన్నాయి అంటే అర్థం చేసుకోండి మీరు ఈ కాయలు. సో కంప్లీట్ తేజ వెరైటీ అండి ఇది. సో ఇదండి ఓవరాల్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో వీడియోలో మీకు క్లారిటీగా చెప్పడం అయితే జరుగుతుంది. కాపు చూడండి పట్టింది మంచిగా, చిన్న కొమ్మకు కూడా ఎన్ని కాయలు కాసిందో చూడండి. మంచి కాపు మీద ఉందండి. ఏంది ఫోటోలు అయిపోయినాయి మొత్తం?
ఆ,
ఏ డెబ్బై ఐదు తాళ్ళూరు పంపించాలి ఇప్పుడు.
ఆ, ఆ.
ఎవరి కింద చేసావు నువ్వు?
సీఏ గారు అబ్బాయి ఇంట్లో.
మురళీయా?
ఆ అబ్బాయి పేరు శ్యామన్.
శ్రావణా? పది ఎకరాలు వేసాడా?
ఆ, ఆ, తేజానే.
డెబ్బై ఐదు తాళ్ళూరేనా? ఎట్టుంది తోట ఇది?
బాగుంది మొన్నటికన్నా.
బాగుందా?
మొన్న నేను ముందు వేసినప్పుడు మధ్యలో ఒకసారి వేసారులే వేరే వాళ్ళు. ముడి మీద ఉంది అప్పుడు నేను వేసినప్పుడు.
కాపు ఎట్టుంది?
బాగుంది, కాయ కూడా బాగుంది.
బాగుందా?
ఉమ్.
ధీరా టూ సెవెన్ అని కొత్తగా ఇచ్చారు మనకి, లాస్ట్ ఇయర్ కొద్దిగా వేసినాం.
ఉమ్. ఉహుం.
మీ ఊరు మొత్తం ఇదేగా డెబ్బై తాళ్ళూరు.
చిక్కును కాపు.
మందు కొట్టడానికి వెళ్తావా? మా ఊరు ఎట్టొచ్చు మరి నువ్వు?
మా అత్తగారిది ఊరేగా.
అందుకని ఏడ ఏడ పనికి వెళ్తున్నావా?
ఆ, ఏడే ఉంటున్నా.
ఏడే ఉంటున్నావా?
ఉమ్.
ఆడ పని చేసిన వాళ్ళు ఏడ పని చేస్తారా మా ఊర్లో?
ఉమ్. ఉమ్.
మీ అంతా హై క్లాస్ కదా మీది, కాపు బాగా పట్టింది.
బాగానే ఉంది.
నిన్నేదో కామెంట్ చూసానే, సో పనిచేసేదైతే దాని దమ్మేందో దాని గురించి ఏదో తెలియాలనిపిస్తే సింగిల్గా స్ప్రే చేయాలంటున్నావు. జుజుబి, ఇది ఆల్రెడీ చాలామంది సింగిల్గానే స్ప్రే చేశారు, కానీ అన్ని రకాల పెస్ట్ని కంట్రోల్ చేయడానికి డిఫరెంట్ కాంబినేషన్స్తో చెప్తా ఉంటా. అందుకని చెప్పి ఇది పని చేయకపోవడం కాదు, మీరు కొట్టే మందులు ఉఫ్ అని గాలి వస్తే ఆకులు వెనక్కి వెళ్ళిపోతున్నాయి అంట, చూసుకోండి. లేదంటే గాలి వస్తే తిరగబడుతుందంట ఆకు, సో అంత పలసన వస్తుందంట. సో అలాంటి మందు కాదు ఇది, గుర్తుపెట్టుకోండి. హారేరు చూపించాను రిజల్టు, హారేరు ఎట్లుందో చెప్పాను. సో మూడు రోజులు ముచ్చటి కాదు, కొడితే పది పదిహేను రోజుల వరకు కూడా దాని వాల్యూ అనేది మొక్కలో కనపడతా ఉంటుంది, గుర్తుపెట్టుకో. సో ఎప్పుడు కామెంట్ చేసేటప్పుడు జాగ్రత్త. సో అది అర్థమైందా? సో ఇప్పటికే చాలా వీడియోలు ఉన్నాయి, ఒకసారి చూడు, ఫీడ్బ్యాక్ కూడా చూడు. ఖాళీగా ఉన్నప్పుడు యాడే యాక్చువల్గా చూస్తూ ఉంటావు కదా రెగ్యులర్గా వీడియోలు, చూసి మాట్లాడు, ఓకేనా? ఇది పదిహేను రోజుల వరకు కూడా దాని రిజల్ట్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంటుంది, తెలుసుకో. లేదంటే ఇస్తా, తీసుకో, లేకపోతే తీసుకో, తీసుకొని స్ప్రే చేయి మీ చేలో, ఓకేనా? జాగ్రత్త. హాయ్ అండి, నమస్తే నీ కమల్ని. ఈరోజు మనం పదో స్ప్రే అయితే చేయడం అయితే జరుగుతుంది. పదో స్ప్రేతో పాటు పదకొండో స్ప్రే కూడా నేనైతే కనుక ఏం చేయబోతున్నాను అనేది ఈ వీడియో ద్వారా క్లారిటీ అయితే ఇవ్వడం ఇచ్చే జరుగుతుంది కాబట్టి సో మొదటిసారి మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ప్రతి వీడియో కూడా మీకోసం కష్టపడి తీసుకొస్తున్నారు కాబట్టి మీరు సపోర్ట్ చేస్తే మేము కూడా హ్యాపీగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇప్పుడు మన తోట వెరైటీ వచ్చేసరికి ధీరా టూ సెవెన్ టూ సెవెన్ అనే వెరైటీ, ఇది జిందాల్ కంపెనీది. సో ఇది తేజ వెరైటీ. సో ఈ వెరైటీ నేను నాకు శాంపిల్గా ఇవ్వడం అయితే జరిగింది. ఆల్రెడీ కొద్దిగా లాస్ట్ ఇయర్ వస్తే కొంచెం నేను చెక్ చేసినప్పుడు తొమ్మిదో స్ప్రే ఎనిమిదో స్ప్రే అయితే కనుక నేను చెప్పాను. సో ఏంటిది, ఎఫికాను అబాసిను ఎఫికాను అబాసిన్ రెండు కలిపి కొట్టాను గత ఎనిమిదో తారీఖు, సో నవంబర్ ఎనిమిదో తారీఖు. ఈరోజు వచ్చేసరికి నవంబర్ పద్నాలుగో తారీఖు. సో దాని తర్వాత మళ్ళీ నాటివో వించి విన్ అయితే కనుక కాప్ సెట్టింగ్కి తెగులుకి, సో ఎక్కడన్నా కొమ్మ కొమ్మకుళ్ళు తగులుతుంది కాబట్టి దానికి నేను స్ప్రే అయితే కనుక తొమ్మిదో స్ప్రే కింద నిన్నైతే కనుక అప్లోడ్ చేయడం అయితే జరిగింది. సో ఈ వీడియోలో నేను ఇప్పుడు పదో స్ప్రే పదకొండో స్ప్రే గురించి డిస్కషన్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇప్పటి వరకు అయితే కనుక తోట అయితే క్వాలిటీ ఉంది, బాగుంది. సో కాప్ సెట్టింగ్ బాగుంది, కాయ సైజు బాగుంది, కాయ షైనింగ్ బాగుంది. నాకైతే కనుక ఇప్పటికైతే కనుక ఈ ధీరా టూ సెవెన్ టూ సెవెన్ అనేది చాలా బాగా నచ్చుతుంది. సో ఫ్యూచర్లో ఎలా ఉంది అనేది కూడా మీకు ప్రతిదీ కూడా వివరంగా క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఇంకేమన్నా వెరైటీలు బాగుంటే వాటి గురించి కూడా డిస్కస్ చేసే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో పదో స్ప్రే వచ్చేసరికి ఈరోజు నాకు తోట మొత్తం కూడా ఫ్లవరింగ్ మీద ఉంది. సో ఈ టైంలో మనకి ఎక్కువగా వైరస్ వచ్చే లక్షణాలు ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే మనకి తోట కమ్మే స్టేజ్లోనే అటాకింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఆ టైంలో కనుక నేను ఇప్పుడు ఈ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనే మందులు అయితే కనుక స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో ఈ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ వచ్చేసరికి మనకి ఈ జీనస్ ప్రో అనేది ఎకరానికి ఒక రెండు వందల యాభై ఎంఎల్ ఒకసారి చూడండి. సో ఈ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది సో ఈ జీనస్ ప్రో అనేది రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో దాంతోపాటు వచ్చేసరికి ఈ నక్షత్ర ప్లస్ ఈ నక్షత్ర ప్లస్ అనేది ఒక రెండు వందల యాభై ఎంఎల్ అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ రెండింటికి కొట్టడానికి కారణం ఏంటి అంటే సో ఇది చాలా బాగా ముడత అనేది క్లియర్ అవుతుంది, కాప్ సెట్టింగ్ అనేది చాలా బాగా అవుతుంది. సో దాంతోపాటు నల్లి దోమ వల్ల వచ్చిన ముడతని విప్పారడానికి చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి నాకు ఇప్పుడు ఎక్కువగా కాప్ సెట్టింగ్ మీద ఉంది కాబట్టి ఈ టైంలో కనుక కొడితే కనుక ఎక్కువగా నాలుగైదు క్వింటాల వరకు కూడా నాకు ఎక్కువ కాప్ సెట్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉందని చెప్పి ఆల్రెడీ నేను గత సంవత్సరంలో స్ప్రే చేశాను. అంత ముందు సంవత్సరంలో కూడా స్ప్రే చేసిన రిజల్ట్ కానీ చాలామంది కొట్టిన రైతుల ఫీడ్బ్యాక్ కూడా మన వీడియోలో కానీ వేరే ఛానల్ వీడియోలో కూడా చాలా వరకు కూడా మరి మీకు కనిపిస్తున్న పరిస్థితులు అయితే కనుక ఖచ్చితంగా ఉంది. కాబట్టి నేను ఈ రకంగా ఈ రెండు కలిపి కొడితే నాకు ఇప్పుడు కాప్ సెట్ అవుతుంది. సో దోమ నల్లి వైరస్ రా స్ప్రెడ్ అవ్వకుండా కూడా నాకు కంట్రోల్ అవుతుంది. కాబట్టి నేను ఈ రకమైన స్ప్రే అయితే కనుక తేమ మీద ఇప్పుడు ఆల్రెడీ తేమ పెట్టి మూడు రోజులు అవుతుంది. సో ఈ రోజు అయితే కనుక స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. ఇది పై తేమ ఉన్నప్పుడు మీకు కనుక స్ప్రే చేసుకుంటే మాత్రమే ఎక్కువ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో వచ్చిన పూత ప్రతిదీ కూడా కాపుగా మారే అవకాశం ఉంటుంది. ఎలాంటి ముందు కనుక ఏదన్నా ఒక తెగులు మందు కలిపి కొట్టుకుంటే కనుక ఓకేనా. సో దీంతో పాటు ఈ ఏరీస్ కంపెనీ వాళ్ళది హైడ్రోప్రో గోల్డ్ అండి.
ఆ రెండు
సో ఈ ఏరీస్ కంపెనీ వాళ్ళది హైడ్రోప్రో గోల్డ్ అయితే కలపడం జరుగుతుంది.
ఆ రెండు జీనియస్
సో ఈ హైడ్రోప్రో గోల్డ్ కలపడానికి రీజన్ వచ్చేసరికి మనకి ఇది దీంట్లో ప్రోటీన్ అనేది ఫార్టీ పర్సెంటేజ్ ఉండడం జరుగుతుంది. ఈ ఫార్టీ పర్సెంటేజ్ వల్ల ఏంటంటే మనకి ఎప్పుడైతే కాయ పడిందో కాయ అనేది సైజు బాగా పెరగడానికి అయితే కనుక ఈ ప్రోటీన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది.
రెండు వందల యాభై ఎంఎల్ వేయాలి.
నెక్స్ట్ ఈ కాపు ఎప్పుడైతే పడిందో ఆ కాయని లెంత్ కానీ షైనింగ్ కానీ పెంచడానికి ప్రోటీన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది.
ఆ రెండు దాంట్లో కలుపుకోవచ్చు.
సో ఎప్పుడైతే మనకి మొక్క ఆహారం తీసుకోకపోయినా కానీ సో ఈ ప్రోటీన్ వల్ల మనకి మొక్క అనేది డీలా పడకుండా సో ఎలాంటి ఎక్కువ కాపు పడినప్పుడు కూడా చాలా బాగా ఈ హైడ్రోప్రో గోల్డ్ అనేది ఉపయోగపడడం అయితే జరుగుతుంది.
మరి కొలతలు ఏం లేదు.
ఇది మార్కెట్లో ఒక తొమ్మిది వందల రూపాయల వరకు లీటర్ ఉండడం జరిగింది. ఇది మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాలు ఒక లీటర్ వరకు కూడా స్ప్రే చేయొచ్చు. అంటే ఒక ఎకరానికి ఒక మూడు వందల ఎంఎల్ స్ప్రే చేసుకుంటే సో చాలా బాగుంటుంది. కాబట్టి నేను ఈ రెండు కలిపి స్ప్రే అయితే కనుక ఈ రోజు అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఇది కొట్టిన తర్వాత తోట ఎలా ఉంది సో అనేది కూడా మీకైతే కనుక మరొక వీడియో ద్వారా అందించడం అయితే జరుగుతుంది. ఈ రెండింటి కాంబినేషన్లో మీకు అన్ని రకాల ముడతల్ని కింద ముడత కానీ పై ముడత కానీ ఎక్కడైతే అటాక్ అయిందో ఆ అటాక్ని బాగా క్లియర్ చేయడానికైతే కనుక ఈ రెండింటి కాంబినేషను, దాంతోపాటు వైరస్ స్ప్రెడ్ అవ్వకుండా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ టైంలో ఎప్పుడైతే తోట కమ్ముతూ ఉంటుందో ఈ టైంలో మనం అధికంగా మందు కట్టలు పెట్టడం అయితే జరుగుతుంది.
ఒక ఎకరం డోస్ ఫుల్ డోస్ వేసాము. ఇంకొక స్టిల్ పంపే కాబట్టి ఇంకొక వంద ఎంఎల్ అయితే వేస్తాం.
కాబట్టి ఇక్కడ మనకి ఇగురులో నుంచి ముడత వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తేమ మీద మాత్రమే స్ప్రే చేసుకుంటే కనుక మీకు ఎక్కువగా రిజల్ట్ కనపడుతుంది.
కాయ చూడండి ఎంత బాగుందో.
మీకు గతంలో వచ్చిన ముడతని విప్పారడానికి కానీ లేదంటే కనుక రాకుండా కంట్రోల్ చేయడానికి కానీ ఇది చాలా బాగా పనిచేస్తాయి. ఆల్రెడీ కూడా మనం గత సంవత్సరం కానీ అంతకు ముందు సంవత్సరం కానీ దీని గురించి కంప్లీట్గా మీకు రివ్యూలతో సహా చాలా వీడియోస్ మన దగ్గర అయితే ఉన్నాయి. ఆల్రెడీ నేను ఫీల్డ్ వెళ్ళి వచ్చిన తర్వాత స్ప్రే చేసిన రైతుల ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం అయితే జరిగింది. బట్ నా చేలో మటుకి ఈ రోజు అయితే స్ప్రే చేయడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మీకు గనక ముడత ఎక్కువగా ఉంది, సో దోమ తాకిడి ఎక్కువ ఉందంటే ఎస్ఎల్ఆర్ ఒక రెండు వందల యాభై ఎంఎల్ వేసుకోండి, ఎస్ఎల్ఆర్ రెండు వందల యాభై ఎంఎల్ వేసుకోండి. సో దోమ ఎక్కువగా ఉంది, సో అసలు కంట్రోల్ అయ్యే పరిస్థితి లేదు, పైకి దొప్పల్లాగా లెగిసిపోతున్నాయి అనుకున్నప్పుడు ఇంకొక రెండు వందల యాభై ఎంఎల్ కనుక ఎస్ఎల్ఆర్ వేసుకుంటే ఆ దొప్పల్ని మీకు అక్కడే ఆపేసి మీకు అది పెరగకుండా కంట్రోల్ చేయడానికైతే కనుక ఇది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఎస్ఎల్ఆర్ అయితే కనుక మీకు దొప్పలు వస్తున్నాయి, పైకి ఇట్లా దొప్పలు వస్తుంటే యాడ్ చేయండి. లేదు మీకు ఎర్రనల్లి ఎక్కువగా ఉంది, త్రిప్స్ ఎక్కువగా ఉన్నాయి అనుకుంటే జంపు కానీ జానీ కానీ జంపు కానీ జానీ కానీ వేసుకుంటే ఆల్రెడీ జంప్ ఈ ఎర్రనల్లి వల్ల కానీ త్రిప్స్ వల్ల కానీ వచ్చిన ముడత చాలా బాగా క్లియర్ అవుతుంది. సో దీనికి క్లియర్ అయినంత విధంగా సో ఇప్పటి వరకు కూడా ఏ మందులు నేను ఇప్పటి వరకు కూడా, ఎందుకంటే నేను అన్నీ కూడా ప్రతి ఒక్క కాంబినేషన్లో కూడా డిఫరెంట్ కాంబినేషన్స్లో చెప్తా ఉంటాను. సో ఎంత పెద్ద పెద్ద ఖరీదులు మందులు కూడా కంట్రోల్ అవ్వని ముడత కూడా ఈ ముడత ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్కి అయితే కనుక ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు ఫ్లవరింగ్ రావడానికి కానీ ఫ్లవర్ సెట్ చేయడానికి కూడా సో దీనికి అంత విధంగా ఏ మందుకి లేదు. ఎందుకంటే ఇది కొట్టిన తర్వాత నాలుగైదు క్వింటాల కాప్ సెట్టింగ్ అయితే కనుక మీకు మంచిగా తోట గమ్మే స్టేజ్లో కనుక కొడితే సో అంత కాప్ సెట్ అయ్యే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది, ఎలాంటి తెగుళ్ళు ఆశించకుండా ఉంటే. సో అంత రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మీరు నమ్మి హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇది ఆర్గానికేనండి. సో ఎలాంటి బయో మందు అయితే కనుక కాదు. సో ఈ బయోస్టిమ్యులేట్ ఏంటి అని చెప్పి కొంతమంది అయితే అడగడం జరుగుతుంది. సో ఈ బయోస్టిమ్యులేట్ అనేది గ్రోమోర్ ఎఫ్ ట్వంటీకి రావచ్చు, లేదంటే కనుక ఏ ఏ మందులు అయినా అంటే గ్రోత్ ఫ్లవరింగ్కి సంబంధించిన అయినా కానీ లేదంటే గ్రోతింగ్కి సంబంధించినవి కానీ ఉన్నాయి అంటే ఖచ్చితంగా కూడా ఈ బయోస్టిమ్యులేట్ అని చెప్పి రావడం అయితే జరుగుతుంది. కాబట్టి సో అది మీరు ఎఫ్ ట్వంటీ గ్రోమోర్ వాళ్ళది ఎఫ్ ట్వంటీ కూడా తీసుకున్నా కానీ ఇక్కడ బయోస్టిమ్యులేట్ అని రాసి ఉంటుంది, అదే బయో కాదు కదా. సో అందుకని కొంతమందికి దీని మీద విష ప్రచారం చేయడానికి కూడా చాలామంది అయితే కనుక వెనకాడకుండా ఉన్నారు ఈ రోజుల్లో. సో దయచేసి ఎవరు కూడా అలాంటి వాటిని నమ్మకుండా మీకు ఎవరైతే సో నమ్మకం ఉంది, సో ఏం కాదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కూడా ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది ఒక ఎకరానికి ఇదొక రెండు వందల యాభై ఎంఎల్ ఇదొక రెండు వందల యాభై ఎంఎల్ వేసి కొడితే కనుక చాలా రిజల్ట్ ఉంటుంది. సో అది రైతుల ఫీడ్బ్యాక్ కూడా మీకు ఈ వీడియో ద్వారా అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి సో త్రిప్స్ ఉన్నాయి, నల్లుంది అనుకుంటే జంపు జంపు కానీ జంపు ఒక నలభై గ్రాములు, లేదంటే గరుడా కంపెనీ జానీ దొరికితే ఒక రెండు వందల యాభై ఎంఎల్ వేసుకుంటే సో మీకు ఇప్పటి వరకు వచ్చిన ముడత కానీ సో ఇగురులో వచ్చిన ముడత కానీ సో ఇది చాలా బాగా తిప్పిద్ది. సో తిప్పి ఎంతవరకు అయితే తిప్పగలిగిందో సో అంతవరకు కూడా క్లియర్గా మళ్ళీ కూడా అవి రెండు స్ప్రేలు కనుక మంచిగా స్ప్రే చేసుకుంటే మళ్ళీ కూడా రికవరీ అయ్యే అవకాశం ఉంటుంది. సో మరీ గజ్జి ముడతలాగా అయిపోయిన ముడతల మొక్కలు అయితే కనుక ఏ మందుకి కూడా క్లియర్ అయ్యే పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉండదు.
సో ఇదండి ఓవరాల్గా. సో ఇది కొట్టిన తర్వాత సో ఇది పదో స్ప్రే కింద అయితే నేను స్ప్రే చేయడం అయితే జరుగుతుంది కాబట్టి పదకొండో స్ప్రే వచ్చేసరికి సో పదకొండో స్ప్రే వచ్చేసరికి పదకొండో స్ప్రే ఈ పదకొండో స్ప్రే అనేది మళ్ళీ నాలుగు రోజుల వ్యవధి తర్వాత నేనైతే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది కాబట్టి నేను ఇక్కడ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది హెర్క్లెస్ అనేది ఒక ఎకరానికి ఒక మూడు వందల గ్రాముల చొప్పున, అంటే డయఫెంత్రాన్ ఉంటుంది తెల్లదోమకి, ఎస్టామోప్రైడ్ కూడా త్రీ పాయింట్ నైన్ పర్సెంటేజ్ అయితే దీంట్లో హెర్క్లెస్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఇది తెల్లదోమని కంప్లీట్గా సమర్థవంతంగా నివారించగలుగుతుంది కాబట్టి ఈ హెర్క్లెస్ అనేది మూడు వందల గ్రాములు ఒక ఎకరానికి చొప్పున నేను తీసుకోవడం జరిగింది. అంటే ఒక మూడు ఎకరాలకి ఒక కేజీ చొప్పున కనుక తీసుకుంటే కనుక ఈ హెర్క్లెస్ అనేది మంచి రిజల్ట్ అయితే కనుక మీకు కనిపించడం అయితే జరుగుతుంది. దీంట్లో వచ్చేసరికి గరుడా కంపెనీ వాళ్ళది బకీల్ అని చెప్పి, సో ఈ బకీల్ అనేది మీకు వచ్చినట్లయితే కనుక మీరు గమనించుకుంటే ఇది గరుడా కంపెనీది కొత్తగా మార్కెట్లోకి వచ్చిన బకీల్ అండి. సో ఈ బకీల్ అనేది ఏంటిదంటే పిప్రోనిల్ అనేది ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఉండడం జరుగుతుంది. మనకి మామూలుగా మామూలు రీజెంట్ అయితే కనుక ఐదు పర్సెంటేజ్ ఉంటుంది, ఇది పదిహేను శాతం పిప్రోనిల్ ఉంటుంది. అంటే మనకి జానీకి దగ్గరలో ఉంటుంది అనమాట ఇది. సో జానీకి జానీ ఉండేది మనకి ఎయిటీన్ పాయింట్ ఎయిట్ సెవెన్ ఉంటే సో ఇది వచ్చేసరికి పదిహేను పర్సెంటేజ్ ఈ బక్కీలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో దాంతోపాటు ఇమిడాక్లోప్రిడ్ అంటే ఎడ్మైర్ అనేది, సో ఎడ్మైర్ అనేది లిక్విడ్ రూపంలో ఫైవ్ పర్సెంటేజ్ ఉండడం జరుగుతుంది. సో దీనివల్ల ఏమవుతుంది, మనకి మొక్క అనేది క్వాలిటీ పెరుగుతుంది, హెల్తీగా ఉంటుంది. సో ఎడ్మైర్ ఎప్పుడైతే తగిలిందో మొక్క కూడా ఎక్కడైనా ముడత కానీ ఉన్నా కానీ మనకి కొంచెం విప్పారే లక్షణాలని ఎక్కువగా పనిచేస్తుంది కాబట్టి అందుట్లో ఎస్సీ రూపంలో ఉంటుంది. సో ఎస్సీ రూపంలో ఉన్నది ఎప్పుడు కూడా మనకి త్వరగా ఆకులోకి ఇంజెక్ట్ అయ్యి త్వరగా అనేది మొక్క అనేది తీసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి సో నేను ఈ రెండు స్ప్రేలు అయితే కనుక చేయడం అయితే జరుగుతుంది. సో ఇదొక కేజీ వచ్చేసరికి ఇరవై ఎనిమిది వందల రూపాయలు మార్కెట్లో ఉన్న, సో ఇదొక ఇరవై మూడు ఇరవై నాలుగు వందల రూపాయలు మార్కెట్లో ఉన్న, సో ఇవన్నీ కూడా మనకి కలుపుకుంటే ఒక పదిహేను పదహారు వందల రూపాయల వరకు కూడా ఒక ఎకరానికి ఖర్చు వచ్చే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి సో పదకొండో స్ప్రే అయితే కనుక నేను ఇదైతే చేయబోతాను. అది కూడా వీడియో మనకు వీడియో ద్వారా మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. సో ఇదండి పరిస్థితి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో thank you. జై జవాన్, జై కిసాన్. ఇప్పుడు రాయచూరు తో రాయచూరు దగ్గర ఒక పదిహేను ఇరవై కిలోమీటర్ల దగ్గరలో ఉన్న మరొక రైతు ఉన్నాము. సో మీ పేరు చెప్పండి.
శివప్ప అండి.
శివప్ప. ఎన్ని ఎకరాలు వేశారు?
ఐదు ఎకరాలు వేసామండి.
ఏ వెరైటీ?
సూపర్ టెన్ వెరైటీ.
ఎట్లుంది తోట?
తోట? బాగుందండి.
బాగుంది.
బాగుంది.
ఏం స్ప్రే చేస్తున్నారు?
Genius pro Nakshtra కొట్టామండి. ఇది అంతకుముందు వేరే మందులు కొట్టామండి, కానీ బాగా రాలేదండి. ఇది ముడత పోలేదు, వైరస్ పోలేదు, దోమ పోలేదు.
ఇది కొట్టిన తర్వాత కాపు సెట్ అయిందండి, బాగా వచ్చిందండి, బాగా వచ్చిందండి.
బాగా వచ్చింది. ముడత పోయిందా?
ముడత పోయిందండి, మళ్ళీ వచ్చింది అక్కడికి ఆగిపోయిందండి, మళ్ళీ రాలేదు అది. కొంచెం అక్కడికి ఆగిపోయి ఇప్పుడు చెట్ట ఇది ఎంత మొక్క ఎడల్పు వచ్చిందండి, ఎడల్పు వచ్చింది, కాయ సెట్ అయిందండి.
ఎడల్పు వచ్చింది,
పూత పిందెలు కానీ బాగా వచ్చినాయండి, బాగా వచ్చినాయండి.
బాగా వచ్చినాయి. వైరస్ అయితే స్ప్రెడ్ అవ్వాలా, ఆగిపోయింది.
స్ప్రెడ్ అవ్వలేదండి, అక్కడికి ఆగిపోయిందండి, ఇంకా ఆగిపోయిందండి.
ఇంకా దేనికి పనిచేస్తుంది అనిపించింది మీకు?
ఇది అన్న ఇదండి కాపు సెట్ అయిందండి, పువ్వు పువ్వు వస్తుందండి, సన్న పిందెలు కూడా అవుతుందండి. అలాగే సటాయికి అంటే మీదకి వస్తుందండి, సెట్ అవుతుందండి, ముడత కూడా పోతుందండి.
ముడత కూడా పోతుంది.
ఇది బాగా పనిచేసిందండి.
ఓకే, బాగా పనిచేసిందా? ఓకే, హ్యాపీ.
మాకి మాకి ఇది వచ్చిన తర్వాత హ్యాపీ ఉందండి, హ్యాపీ ఉందండి, బాగా ఇచ్చిందండి.
ఓకే, Thank you అండి.
Thank you.
ఏం పేరండి మీ పేరు?
చిన్న సార్.
చిన్నానా? స్ప్రే చేశారు?
S L R Genex Nakshtra plus sir.
కొట్టక ముందు ఎలా ఉంది?
కొట్టక ముందు ఇలా ఉంది సార్.
కొట్టక ముందు ఎలా ఉంది?
కొట్టిన వైరస్ లైట్గా వచ్చింది సార్.
వైరస్ వచ్చింది లైట్గా, దొప్పల్లాగా వచ్చినాయి.
దుప్పల్లాగా వచ్చింది సార్.
ఓకే,
కొట్టినాక ఇలా అయింది సార్.
కొట్టిన తర్వాత ఇంక స్ప్రెడ్ అవ్వాలా?
స్ప్రెడ్ అలా సార్, ఇంకా ఆగిపోయింది సార్. ఎక్కడైనా చూసుకో ఆగిపోయింది సార్.
ఎక్కడైనా ఆగిపోయిందా?
ఎక్కడైనా దొడ్డనిగే ఆదోని మండలం, కర్నూలు జిల్లా సార్.
ఏ ఊరు మీది? మీరు చూపించండి ఒకసారి. ఓకే, సో పైన చిగుర్లకు కానీ ఎక్కడా కూడా స్ప్రెడ్ అవ్వలేదా?
ఏమేం కాలేదు సార్, స్ప్రెడ్ కాలేదు సార్.
ఇక్కడ నుంచి ఈ చెట్టుకి ఇంకేం అక్కడే అవ్వలేదు.
ఇంకేం ఇదే లాస్ట్ సార్ చెట్టు. ఇంకా తర్వాత ఇంక ఏమేమి స్ప్రెడ్ కాలేదు సార్.
ఓకే
అంతా పైన మామూలుగానే ఉంది సార్.
ఓకే, ఇదే చెట్టుకి కూడా ఎక్కడా కూడా చూ లేదు.
ఇంకెక్కడా రాలేదు సార్, ఇంక ఇది ఒకటే లాస్ట్. ఇంకా
ఓకే ఓకే, సో తోట అంతా కూడా ఇలానే ఉంది, క్వాలిటీనే ఉంది.
ఇలానే ఉంది సార్, అంతా క్వాలిటీనే ఉంది.
ఏ వెరైటీ ఇది?
ఏంది ఇన్వైట్ సార్. సార్ ఇంకే ఇంకేం భయం లేదు, మీరు ఉన్నారంటే మాకు దేవుడు ఉన్నట్లే సార్.
ఇప్పుడు భయం ఉందా వైరస్ పెరిగిద్దని?
ఇంక అయిపోయింది.
అయ్యో.
<laughs>